Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మా విలేజ్లో ఎల్లమ్మ పండగ పెద్దగా జరుపుకున్నాం కదా, సో అందుకని చెప్పి అందులో భాగంగా ఇది పుట్టధ్వని కార్యక్రమం అన్నమాట. సో ఇది బోనాల రోజు చేసిర్రు పొద్దున. ఈ పుట్టధ్వని కార్యక్రమం అంటే ఏంటిదంటే, ఇది పుట్ట ఉంటుంది కదా ఫ్రెండ్స్, పుట్ట దగ్గరికి పోయి పుట్టమన్ను తీసుకురావాలి. పుట్టమన్ను ఎట్లా తీసుకొస్తారు ఏందని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ టెంపుల్ దగ్గర నుంచి ఐదు బిందెలు, మంగళహారతి, బుక్క గులాలు, ఒక పార, గడ్డపార, ఒక గంప, కొత్త గంప, ఇవన్నీ తీసుకొని అయితే ఇట్లా బిందెలు ఎత్తుకొని సప్పులతోటి పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిళ్ళు. ఈ పుట్ట చిన్న మండవ దగ్గర ఉంటుంది. సో అందుకని చెప్పి మా ఆయన వీడియో తీసిండు. ఈ వీడియో ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఎడిటింగ్ చేసే వరకు చాలాసేపు పట్టింది అన్నమాట. ఫుల్ వీడియో తీసిండు, మొత్తం కట్ చేసి కట్ చేసి ఈ వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ బిందెలు ఇవన్నీ ఎత్తుకున్నారు కదా, మూడు సుట్లు ఐదు సుట్లు తిరుగుతున్నారన్నమాట. వేప చెట్టు కింద ఉన్నది పుట్ట. సో ఇది మండవ దగ్గరనే ఉంటుంది. మా ఆయన ఓపికగా వీడియో తీసిండు ఫస్ట్ టైం నేను చెప్పకుండా. సో ఇక మస్తు కార్యక్రమాలు జరిగినాయి. జోగు కార్యక్రమము, పుట్టమన్ను ధ్వని కార్యక్రమం అంటే ఇది ఫ్రెండ్స్. జోగు అంటే ఐదు కులాల, తొమ్మిది కులాలు, ఐదు కులాల ఇంట్లో జోగు అడుక్కోవాలన్నమాట. సో అది కూడా కార్యక్రమం జరిగింది. కానీ అన్నింటికి పెద్ద మనుషులు అయితే వెళ్ళిళ్ళు, అందరూ వెళ్ళలేరు. సో ఇక కొందరికి పని తీరిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, కాకపోతే నేను వెళ్ళలేదు, అందుకని వీడియో అయితే షేర్ చేయలేదు ఫ్రెండ్స్. అది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పుట్ట దగ్గరికి అయితే వచ్చిర్రు. వచ్చి ఈ పుట్టనైతే మొత్తం ఐదు బిందెల నీళ్ళు తీసుకొచ్చారన్నమాట. బిందెతోటి మొత్తం తడిపిల్లన్నమాట. పుట్టను చుట్టూ తడిపినాక ఇప్పుడు పుట్టనైతే తవ్వుతున్నారు. తవ్వుతా అంటే అవి అందులో అది చెదలా మరి ఏంటిదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన మట్టుకు మీతోటి షేర్ చేస్తున్నా. పుట్ట తవ్వుతా అంటే అందులోకి వెళ్ళి అట్లా వెళ్తున్నాయి అన్నమాట. అవి తీసి వాళ్ళు కొత్త టవల్స్ ఉన్నాయి కదా, అవి ఆ టవల్స్లలో వేస్తాళ్ళు. మరి అవి ఏంటిదో తెలియదు నాకు కూడా, మీకు తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం తవ్వి అవి కనులు ఉంటాయి కదా, పుట్టల కనులు, ఆ కనులలోకి వెళ్ళి అయితే వెళ్తున్నాయి అవి. మరి అవి చెదలా ఏంటో తెలియదు, గట్టిగా ఉంది. నేను అక్కడికి పోతే నాకు కొంచెం తెలిసేదేమో, నేను పోలేదు. మా ఆయనని అడిగితే నాకు తెలియదు, నీ వీడియోనే తీసిన అని చెప్పి మా ఆయన అన్నాడు. సో అందుకని చెప్పి అవి ఏంటో తెలియదు, కానీ అవన్నీ అయితే కలెక్ట్ చేసి ఆ టవల్స్ని అయితే వేసిళ్ళు ఫ్రెండ్స్. ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా వేసి మంచిగా ఆ చెట్టు చుట్టూ వాటర్ అయితే పోసిర్రు.
కొత్త బిందెల కొత్త శుద్ధి నీళ్ళు, బోరి అన్న బావి అన్న నీళ్ళు చేతికొచ్చిళ్ళు అన్నమాట. మళ్ళీ వేపాకు వేసుకొని తీసుకొచ్చిళ్ళు ఫ్రెండ్స్. తీసుకొచ్చి ఇక్కడ పుట్ట మీదనైతే పోసిర్రు, అభిషేకం లెక్క చేసిర్రు అన్నమాట. చేసిన తర్వాత ఆ పుట్టనంతా ఇట్లా మట్టి వెడల్పుగా అని వాటర్ అయితే ఇంకొక బిందె ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఆ వాటర్ అయితే మళ్ళీ పుట్టనైతే తడిపిల్లు. తడిపిన తర్వాత మళ్ళీ పసుపు, కుంకుమ, అగరబత్తులతోటి మొత్తం అలంకరించిల్లు. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూడడం, ఎప్పుడు చూడలేదు. మీరు చూసిల్లో లేదో వీడియో కింద కామెంట్ చేయండి, పుట్టధ్వని కార్యక్రమం అని చెప్పి. చూసారు కదా, ఇంతకుముందు 4 బిందెల వాటర్ పోసిర్రు, ఇప్పుడు ఇంకొక బిందె వాటర్ అయితే ఆ పుట్ట మీద మొత్తం చల్లమంటున్నారు. వాళ్ళు చెప్పినట్టు చేయాలి. గౌడ సెట్టలు అంటారు కదా వాళ్ళు ఫ్రెండ్స్. మొత్తం చిన్న చిన్న పిల్లల్లాగానే ఉన్నారు కానీ గౌడ కులం మన పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు చదువుకుంటా ఈ పని అయితే చేస్తున్నారు అన్నమాట. గౌడ శెట్టి అంటే గౌడ కులంకు సంబంధించిన వాళ్ళు. చూస్తున్నారు కదా, ఇప్పుడు పుట్ట మొత్తం పసుపు కుంకుమతోనే అలంకరణ చేస్తున్నారు. ఇది వేప చెట్టు కింద మొలిచిందన్నమాట పుట్ట. ఇట్లా పసుపు కుంకుమ మొత్తం చల్లుతున్నారు. చల్లి ఇక మొత్తం పూజిస్తున్నారు. పూజించిన తర్వాత బుక్క గులాలు కూడా ఊదు బుక్క గులాలు అయితే ఇస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఇక పూజనైతే జరుగుతుంది. అంతా మస్తు సౌండ్ అయితే పూజ డప్పుల సౌండ్ అదే వినబడుతుంది అని చెప్పి మొత్తం మ్యూట్లో పెట్టేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూస్తున్నారు కదా, అవుట్లైన్ అయితే గీస్తున్నారు పుట్ట చుట్టూ వైట్. ఇప్పుడు ఒక సిబ్బి పెట్టి, చిన్న సిబ్బి, సిబ్బి పైన జాకెట్ ముక్క, కుడుక, పోక, ఖర్జూర ఇవన్నీ పెట్టి నిమ్మకాయలు, వేపాకు వేసి పెడుతున్నారన్నమాట. పెట్టి పూజనైతే చేస్తున్నారు. వీళ్ళందరూ పెద్ద మనుషులు, పాపం 5-6 రోజులు అయితే బాగా కష్టపడ్డారు అన్నమాట. ఈ పని జరగాలంటే, అన్ని పనులు సక్రమంగా జరగాలంటే వాళ్ళు పట్టించుకోవాలి కదా. మిగతా వాళ్ళు తాళ్ళు ఎక్కుకుంటా కొందరు అన్ని పనులు అయితే చూసుకున్నారన్నమాట. మస్తు సెలబ్రేట్ చేసుకున్నాం ఈసారి ఎల్లమ్మ జాతర. 5 ఇయర్స్కి ఒకసారి మళ్ళీ ఇట్లనే జరుపుకుంటారని చెప్పి ఈసారి అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండితోటి చేసిన నాగమ్మ నాగపడగ, ఇది పిండితోటి చేసిన నాగపడగ పెట్టిరన్నమాట. పెట్టి ఇక్కడ దీపాలు ముట్టించిర్రు, మళ్ళీ గుమ్మడికాయ పెట్టిళ్ళు. ఆ పడగకైతే బొట్లు పెడుతున్నాం. ఇక్కడ 2 దీపాలు అయితే పెట్టిళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరికాయ, అగరబత్తులు, ఆరతి కర్పూర బిళ్ళలు అయితే ఆడ వెలిగిస్తారు. అందుకని చెప్పి కుప్ప కుప్ప పోసిర్రు అన్నమాట. ఇప్పుడు అగరబత్తులు ముట్టించిన తర్వాత ఒకటి వెనుక ఒకటి ప్రాసెస్ జరుగుతూ ఉన్నది. కొబ్బరికాయ, పూజనైతే జరుగుతుంది. ఇప్పుడు ఆరతి కర్పూర బిళ్ళలు అయితే మొత్తం వెలిగించిల్లు. వెలిగించిన తర్వాత ఇప్పుడు పూజనైతే జరుగుతుంది. పాట పాడుతున్నారు అవి కొట్టుకుంటా. కాకపోతే ఇక డప్పుల సప్పుడు మొత్తం డిస్టర్బెన్స్గా ఉంది, అది ఏం అర్థమవుతలేదు వాళ్ళు మాట్లాడేది. అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసిన ఫ్రెండ్స్. మ్యూట్లో పెట్టేసి ఇప్పుడైతే పూజ జరుగుతూ ఉన్నది. అందరైతే కూర్చొని చూస్తున్నారు, వింటున్నారు. మా ఆయన కూడా ఫస్ట్ టైం వీడియో మొత్తం అది అయిపోయేదాకా తీసిండు అసలు. వీళ్ళందరూ ఈ కార్యక్రమం చూడడానికి కొందరు వచ్చిళ్ళు, నేనైతే రాలేకపోయినా. అసలు పొద్దున్నే వచ్చిళ్ళు అన్నమాట ఈడికి. ఇక ఇప్పుడైతే ఒక గంప, కొత్త గంపల కొత్త క్లాత్ వేసి అడుక్కు ఇప్పుడు 5 పిడికిళ్ళ చొప్పున అందరూ పెద్ద మనుషులు అందరూ ఇష్టం ఎవరైనా వేయచ్చు కావచ్చు, కానీ ఫస్ట్ పెద్ద మనిషి అయితే వేయమన్నది చెప్తున్నారు. అందుకని చెప్పి ఫస్ట్ 5 పిడికిళ్ళు వేయాలి పసుపు కుంకుమ జల్లి. సో ఒకరు వెనుక ఒకరు అందరూ 5 పిడికిళ్ళు 3 పిడికిళ్ళు అట్లనైతే పుట్టధ్వని పుట్టనైతే ఎత్తుకొని పోతున్నారు అన్నమాట. మంచిగా పూజ చేసిన తర్వాత అట్లా 2 పిడికిళ్ళతోటి చేతితోటి ఇట్లా 5 పిడికిళ్ళు అయితే వేయాలన్నమాట, 5 దోశలు. సో ఇట్లా 5 దోశలు 3 దోశలు వేస్తున్నారు. వేసిన తర్వాత ఆ గంపనైతే మళ్ళీ ఊరేగింపుకుంటా గుడికి అయితే తీసుకోవాలి టెంపుల్కు. టెంపుల్ మా ఇంటి ముందటనే, కానీ ఇదేమో కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి ఈ పుట్ట దగ్గరికి. సో అందుకని చెప్పి నేను వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళందరూ నింబర్స్ అన్నమాట, 9-10 మంది ఉంటారు నింబర్స్. ఒకరి తర్వాత ఒకరైతే ఎత్తుతున్నారు, వేరే వాళ్ళు కూడా ఎత్తచ్చు, అందరైతే ఎత్తుతున్నారు అన్నమాట. మా ఆయన ఆ రోజు ముత్తాదు కట్టుకొని తాళ్ళకైతే పోయిండు. ఈ పుట్టదానికి వాళ్ళు ఆ మండవకు పోవట్లనే నేను ఈ వీడియో మీతోటి షేర్ చేసుకోగలుగుతున్నా. లేకపోతే వేరే దగ్గర అయితే మా ఆయన ప్రత్యేకంగా వెళ్ళి వీడియో తీయకపోవు. ఆ మండవ దగ్గరనే కాబట్టి వీడియోనైతే కవర్ చేసిండు అన్నమాట. నేను ఈ వీడియో షేర్ చేసుకొని ఇప్పుడు మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, ఫైనల్గా 3 దోశలు 5 దోశలు అయితే అందరూ పుట్ట అయితే గంపలో ఎత్తుతున్నారు. ఎత్తిన తర్వాత ఇక లాస్ట్కి ఆ గంపను ఎత్తుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వస్తారు. చూస్తున్నారు కదా వీడియోలు, మీకు నచ్చినట్టయితే వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీరు ఎప్పుడన్నా చూసిలో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అని చెప్తున్నా కదా. సో ఫైనల్గా ఇదంతా ఎత్తిన తర్వాత మంచిగా మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఏం చేసారో నాకు తెలియదు. మరి పుట్టధ్వని అంటే గద్దెలాగా వేస్తారు కావచ్చు అని అనుకున్నా నేను కూడా. సో వాళ్ళ వెనకాల నేను టెంపుల్కి అయితే వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా డప్పుల సప్పులతోటి పుట్టనైతే ధ్వని ఎత్తుకొని అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారు.
నేనైతే వీళ్ళ వెనకాల వెళ్ళలేదు మరి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో ఎల్లమ్మ తల్లి బోనాల రోజు ఎల్లమ్మ తల్లి వేషధారణ, బోనాలు ఎట్లా జరిగినాయి, మళ్ళీ మేము దండలు మార్చుకునే వీడియో, ఈ వీడియో షేర్ చేస్తా. Thank you for watching. Bye bye.